తెలుగు సినిమా కొరియోగ్రఫీపై ఇటీవల జరుగుతున్న వివాదాలు నిజంగా ఆసక్తికరంగా మారాయి. Mister Bachchan, Daaku Maharaj, Robin Hood వంటి చిత్రాల్లో కొన్ని పాటల కొరియోగ్రఫీకి సంబంధించి తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా వాటి వల్గారిటీ స్టెప్పుల పట్ల. ఈ విశ్లేషణలో ఒక కొత్త ట్రెండ్ కూడా కనిపిస్తోంది: కొరియోగ్రఫీకి సంబంధించిన సృజనాత్మకతకు ఉన్న హద్దులపై చర్చ. ఇదే అంశంపై ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ స్పందించడం గమనార్హం. ఆయన చెప్పినట్టు డ్యాన్సుల్లో వల్గారిటీ అంశం ఎప్పటినుంచో వివాదాస్పదంగా ఉంది. కొంతమందికి ఇది అలరించగలుగుతుందనుకుంటే మరికొందరికి ఇది అంగీకరించలేనిది. ఈ పరిస్థితి సోషల్ మీడియా వలన మరింత పెరిగింది. ఎప్పుడూ ఇలా చెప్పలేదు అన్న అంశాన్ని వర్మ చక్కగా హైలైట్ చేశారు. ఇదే సందర్భంలో కొంతమంది డైరెక్టర్లు సినిమాల విషయంలో కాపీ కొడుతుంటారని మరియు సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు ఈ విషయాలు బయటపడతాయని ఆయన పేర్కొన్నారు. కానీ ఇది ఎప్పుడు జరిగింది అనే అంశం పట్ల కూడా కొంత ఆసక్తికరమైన అభిప్రాయం ఉంది. అంతేకాదు, వర్మ పట్ల ఈ విషయంలో నైతికతను, అనైతికతను ప్రశ్నించుకోకపోవడం, అందుకు సంబంధించిన ప్రతి ఒక్కరి ఇష్టాన్ని గౌరవించడం అనే విషయాన్ని మరింత మెరుగ్గా వివరణాత్మకంగా చెప్పడం, ఈ అంశంపై వివాదాలు ఉంటాయని కానీ వాటిని గౌరవించి ఎవరి ఇష్టం వారివిగా వదిలేసే అంశంలో వర్మ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ డిబేట్ గాఢతని అందుకుంటున్నందున ఆరాధకులు మరియు పరిశ్రమ పెద్దలు ఈ సన్నివేశంపై మరింత చర్చ చేస్తారు అనుకుంటున్నాను.